అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి పర్వదినాన మనలో చాలామంది విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్న తరువాత ఆయన గురించి కథలు వింటాం. అయితే కేవలం కథలు మాత్రమే విని ఊరుకుంటే సరిపోదు. వాటి నుండి మంచిని గ్రహించి దానిని ఆచరణలో ఎలా పెట్టాలో తెలుసుకోవాలి. ఇవాళ మనం గణేశుని జీవితంలో జరిగిన అలాంటి కొన్ని ఘట్టాల్ని, వాటి నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాల్ని తెలుసుకుందాం. మొట్టమొదటిగా అందరికీ తెలిసిన కథ. పార్వతీదేవి స్నానానికి వెళ్లే ముందు ఎవ్వరూ తన అంతఃపురంలోకి ప్రవేశించకూడదని నలుగు పిండితో ఒక బాలుడి ప్రతిమను చేసి ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేస్తుంది. ఆ బాలుడికి గణేశుడు అని పేరు పెట్టి స్నానం చేసి వచ్చేంత వరకు ఎవ్వరినీ లోపలికి అనుమతించవద్దు అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఆ సమయంలో శంకరుడు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించగా బాలగణేశుడు అడ్డుకుంటాడు. అయితే తను గౌరీనాథుడిని అని, ఇటువంటి నియమాలు తనకు వర్తించవని చెప్పినా బాలుడు వినలేదు. పరమేశ్వరుడు ఆగ్రహించి త్రిశూలంతో ఆ బాలుడిని వధిస్తాడు. వెంటనే శిరస్సు, శరీరం వేరయ్యి బాలుడు ప్రాణం విడుస్తాడు. తర్వాత పార్వతీదేవి ఆగ్రహించి ఎలాగైనా గణేశుని ప్రాణాలతో తీసుకురమ్మని పరమేశ్వరుడిని కోరగా ఏనుగు ముఖాన్ని అమర్చి తిరిగి ప్రాణం పోస్తాడు పరమేశ్వరుడు. అలా గజాననుడిగా బ్రహ్మాది దేవతల దీవెనలను పొందుతాడు గణేశుడు. అలాగే ఒకరోజు పరశురాముడు శివుడిని కలవడానికి కైలాసానికి వెళ్తాడు. వినాయకుడు పరశురాముడిని గమనించి శివుడు ధ్యానంలో ఉన్నారు అని చెప్పినా పరశురాముడు వినలేదు. వినాయకుడు మొండిగా ఎంతకీ వెళ్ళడానికి అనుమతించకపోయేసరికి పరశురాముడు తన గొడ్డలిని విసురుతాడు. ఆ గొడ్డలిని భార్గవరాముడికి ప్రసాదించింది తన తండ్రి శివుడే కావడం వలన దానిని గౌరవించి ఎదుర్కోడు వినాయకుడు. దీంతో ఆ గొడ్డలి తగిలి వినాయకుడి దంతం విరిగిపోతుంది. అప్పటి నుండే వినాయకుడు ఏకదంతుడిగా మనకు పరిచయమయ్యాడు. మొదటి కథలో గణేశుడు ఆమె తల్లి ఆజ్ఞ శిరసావహించి మరణాన్ని సైతం ఎదిరించి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నాడు. అలాగే మనం కూడా ఒకసారి మాట ఇచ్చిన తర్వాత ఎంతటి దారుణమైన పరిస్థితులు వచ్చినా సరే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి అని ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాలి. అలాగే రెండవ కథలో ఆ గొడ్డలిని ఎదిరించడానికి గణేశుడు ప్రయత్నించవచ్చు, కానీ దాన్ని ప్రసాదించింది తన తండ్రి గారే అని గ్రహించి మౌనంగా బాధను భరించాడు. దీన్ని బట్టి తల్లిదండ్రులను గౌరవించే విధానాన్ని మనం తెలుసుకోవాలి. అలాగే ముల్లోకాల్లోని నదులన్నీ ఎవరైతే చుట్టి వస్తారో వారికి దేవతల్లో ప్రథమ స్థానాన్ని ఇస్తాము అని కుమారస్వామికి గణేశుడికి పరీక్ష పెట్టినప్పుడు తన తల్లిదండ్రుల చుట్టూ భక్తితో 3 సార్లు ప్రదక్షిణం చేసి అన్ని నదుల్లోనూ స్నానం చేసినంత పుణ్యాన్ని సంపాదించి విఘ్నేశ్వరుడిగా పేరు పొందాడు గణేశుడు. ఈ కథ ద్వారా సమయస్ఫూర్తి కూడా ముఖ్యమే అని మనం గ్రహించాలి. మహాభారతాన్ని లిఖించమని వ్యాస మహర్షి గణేశుని సహాయం కోరినప్పుడు ముందు పెద్దగా ఆసక్తి చూపించడు గణేశుడు, తిరస్కరిస్తాడు. కానీ మొదలు పెట్టాక ముగించేంత వరకు చెప్పడం ఎక్కడా ఆపకూడదు, శ్వాస తీసుకోవడానికి కూడా అని షరతు పెట్టి ఆ తర్వాతే ఒప్పుకున్నాడు. అదేవిధంగా నిర్విరామంగా రాసి గ్రంథాన్ని పూర్తి చేస్తాడు. మహాభారత గ్రంథం పూర్తవడానికి అక్షరాల 3 సంవత్సరాలు పట్టింది. దీనిని బట్టి ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు ఏదో ఆరంభ శూరత్వంతో కాకుండా ఏకాగ్రతతో మొత్తం చేయాలి అని, ఆ పని ముగించేంత వరకు పట్టుదలతో ఉండాలి అని మనం గ్రహించాలి. ఇలా గణేశుని జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని సద్గుణాలను పెంపొందించుకుని మన జీవితంలోని కష్టాలకు సులభమైన ఉపాయాలను మనమే ఆలోచించుకోవచ్చు. కంటెంట్ నచ్చితే ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.